Bigg Boss season ఎయిట్లో గౌతమ్ తన చైల్డ్హుడ్ మెమరీస్ని రీకాల్ చేస్తున్నాడు. అలా గౌతమ్ బెడ్రూమ్ ఏరియాలో రోహిణితో తన చిన్నప్పుడు తన స్టడీస్ ఎలా సాగేవి, ఇంట్లో ఎలా అట్మాస్ఫియర్ ఉండేది, అసలు ఇటువైపు ఎలా వచ్చానో అనేది మొత్తం కూడా చెప్తాడు. గౌతమ్ స్టోరీ విన్న తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళ స్టోరీ విన్నట్టుగానే అనిపించింది. హార్ట్ టచింగ్గా కూడా అనిపించింది. గౌతమ్ వాళ్ళ నాన్న అండ్ బాబాయ్ ఇద్దరు కూడా ఏమీ లేని పొజిషన్ నుంచి కొద్దిగా ఎడ్యుకేషన్లో బాగా రానిచ్చి సెటిల్ అయిన ఫ్యామిలీ. సో అలా వాళ్ళు స్టేబుల్ అవ్వడానికి కారణం స్టడీసే కాబట్టి అలా ఫోర్స్ఫుల్గా తనపై స్టడీస్ని రుద్దేవాళ్ళంట. అలా గౌతమ్ వాళ్ళ అన్నయ్య చదివి అంటే చాలా ఇష్టం చూపించేవాడంట. కానీ గౌతమ్కి మాత్రం చదువు అంటే ఇష్టమే కానీ అంత ఇష్టం మాత్రం కాదంట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అందులోనూ చాలా కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఎడ్యుకేషన్కి టాప్ మోస్ట్ ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు. అలా ప్రతి ఒక్క దాంట్లో తినే ఫుడ్ నుంచి వేసుకునే బట్టల దాకా ప్రతి దాంట్లో కూడా డిగ్నిటీ మెయింటైన్ చేయాలని బొమ్మరిల్లు ఫాదర్ లాగా చేసేవారంట. ఇక అలా గౌతమ్ని వేసిన స్కూల్లో కూడా అందరూ టాపర్సే ఉండేవాళ్ళంట. కాంపిటీషన్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఏరి కోరి మరీ ఆ స్కూల్లో వేశారంట గౌతమ్ వాళ్ళ ఫాదర్. టెన్త్ క్లాస్లో ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉంటే అందులో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసే స్టూడెంట్స్ దాదాపు నైంటీ మెంబర్స్ ఉండేవాళ్ళంట. ఎప్పుడైనా ఏమైనా బట్టలు కొనుక్కుంటే ఆ బట్టలు క్లాస్గా లేవని అవి రిటర్న్ చేసేసి తిరిగి మంచి బట్టలు కొనుక్కొని వేసుకునేలాగా గట్టిగా క్లాస్ పీకేవాళ్ళంట. ఏంట్రా ఈ డ్రెస్సు, నీ వాలకం చదువుకునే వాడికి ఉండాల్సిన ఒక్క లక్షణం కూడా నీకు లేదు, సినిమా హీరోలు కథలు పడినట్టు కథలు పడుతున్నావు, ఎక్స్ట్రాలు చేయొద్దంటూ వార్నింగ్ ఇచ్చేవాళ్ళంట. తన స్కూలింగ్ ఎలా సాగిందో చూస్తే మన కంట కన్నీళ్లు కారక తప్పదు. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు స్కూల్లోనే ఉండేవాడంట గౌతమ్. అలా ఇంటికి రాగానే తిని పడుకోవడం అంట. ఇక సండే వస్తే వాళ్ళ నాన్నగారు వీక్ మొత్తం జరిగిన సిలబస్పై ఉదయం నుంచి సాయంత్రం వరకు స్లిప్ టెస్టులు పెట్టేవాళ్ళంట. అలా ఒక బాయిలింగ్ పాయింట్కి రీచ్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో నా వల్ల కాదని ఇంట్లో వాళ్ళ మాట వినకుండా బయట తిరిగేవాడినని, ఇంటికి అస్సలు వచ్చేవాడిని కాదని, అలా బయట వాళ్ళని బాగా అబ్జర్వ్ చేస్తూ రైటర్ స్కిల్స్ని డెవలప్ చేసుకుని రైటర్గా డైరెక్షన్పై ఫోకస్ చేశానని చెప్తాడు. దాని తర్వాత చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశానని, మా అమ్మా నాన్న ఏమో జాబ్ చేసుకోరా అంటూ నాపై ప్రెజర్ చేసేవాళ్ళని, వాళ్ళు చెప్పిన జాబ్ చేస్తే నేను ఏదో జైల్లో ఉన్నట్టు నాకు ఫీలింగ్ వచ్చేది, అందుకనే నేను జాబ్ చేయలేదని, నా ప్యాషన్ని నేను ఫాలో అయ్యానని చెప్పుకొస్తాడు. ఇక గౌతమ్ బొమ్మరిల్లు స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో, మీకు కూడా ఎక్కడైనా ఈ స్టోరీ ట్రిగర్ అయిందా? జీవితంలో చదువు ఒక్కటే ముఖ్యమా, ఇక ఏవి ముఖ్యం కాదా? వీటిపై మీ అభిప్రాయాలని కామెంట్ చేయండి.